కరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః గురురిత్యేవ విభావయే భవానీం. అహమిత్యేవ విభావయే భవానీం. వాగీశాద్యాస్సు మనసః సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః త్వం నమామి గజాననం. దోర్భిర్యుక్తా చతుర్భిస్ఫటికమణిమయీమక్షమాలాం దదానాం హస్తైనైకేన పద్మం సితమపి చ సుఖం పుస్తకం చాపరేణ భాసా కుందేందు శంఖస్ఫటికమణినిభా భాసమానా సమానా సా మే వాగ్దేవతేయం నివసతు వదనే సర్వదా సుప్రసన్నా. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. గురుభ్యో నమః. గణేశాయ నమః. సరస్వత్యై నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. తులారాశి. ఈ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, ఖర్చు బాగా ఉంది. ఖర్చు ఎలాగా అవుతుంది కదా, ఆ చేసే ఖర్చుని ధార్మిక కార్యక్రమాల కోసం, దానం కోసము, లేకపోతే అన్నదానం కోసం. అన్నదానం ఎక్కడ చేయాలండి అంటే ఆలయాల్లో జరిగే అన్న సంతర్పణలు ఉంటాయి, వాటి కోసం ఇస్తే అది విశేషం. లేదా పశుగ్రాసం కోసం వినియోగించడం మరో విశేషం. లేని వారికి ఆహారం ఇవ్వడం అనేది కూడా ధర్మంలోకే వస్తుంది. అది కర్తవ్యంగా స్వీకరించి ఆ ప్రయత్నం చేయాలి. అయితే వాళ్ళని పోషించడం అనే లక్ష్యంగా వెళ్ళకూడదు. ఎందుకంటే ఏమీ చేయకుండా మనకి అన్నీ సులువుగా వస్తున్నాయి అనే పరిస్థితి ఉన్నప్పుడు దానివల్ల క్రియాశీలతను కోల్పోతూ ఉంటాం. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం చెబుదాం అనుకున్నాను. ఏమిటంటే ఇది మనకి ఉద్యోగం నిమిత్తము ఏదో ఒక పని చేస్తున్నాము కదా అని చేయకుండా చేసే పనిని సామాజికంగా మనం ఏదైనా సాధించడము, సమాజం యొక్క వృద్ధి కోసము మన వృద్ధి కోసము కూడా తోడ్పడేలాగా ప్రయోజనాత్మకమైన పనులు చేద్దాము అని కనుక ఆలోచించినప్పుడు చిన్న చిన్న పనుల జోలికి మనం పెడుతూ ఉన్నాం.
పెద్ద పెద్ద లక్ష్యాలతో ఉండాలి. ఇప్పుడు కస్టమర్ కేర్ అనో, కాల్ సెంటర్ అనో ఇలాంటివి కొన్ని పనులు చేస్తూ ఉంటాం కొంతమంది. ఈ చేసేటప్పుడు అందులో మార్కెటింగ్కి సంబంధించినవి కూడా ఉంటూ ఉంటాయి. దానివలన సంస్థకి ప్రయోజనం కానీ మనకి ప్రయోజనం తక్కువ. ఏదో లిమిట్ సాధించేస్తే, టార్గెట్ అందుకుంటే దానివల్ల ఉద్యోగంలో అభివృద్ధి వస్తుంది కదా. అంటే వాస్తవానికి అంతకంటే విశేషమైన కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి. అది సాధించగలగాలి అంటే ఉద్యోగంలో మంచి అభివృద్ధి రావాలి. అది రావడం కోసం శ్రీ రాజమాతంగి నమః అనే మంత్రం చేస్తూ ఉంటే కాలం సద్వినియోగం అవుతుంది. ఆ సంకల్పంతో చేయాలి. చేసేటప్పుడు రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ప్రధానంగా ఈ ఉద్యోగ సంబంధమైన విషయాల్లో ఈ అవమానాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. దాని నుంచి బయటికి రావడం కోసం శ్రీ రాజమాతంగి నమః అనే మంత్రాన్ని కనీసం రోజుకొక వెయ్యి నూట ఎనిమిది సార్లు చేసుకునేలాగా శ్రద్ధ చూపించి మానకుండా దీక్షగా చేస్తే మీరు కావాలనుకున్న దాన్ని సాధించగలుగుతారు. ఈ అవమాన భారం అనేది ఏదైతే ఉందో దాని నుంచి బయటికి రాగలుగుతారు. వీళ్ళకి వ్యవహారాల్లో కొంత వ్యతిరేకతలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఏదైనా పని చేద్దాము అంటే అడ్డం పెట్టేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. మన పని వాడు చేశామని చెప్పి పేర్లు లాగేసుకునే లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఆందోళనలు లేకుండా చూసుకోవాలి. మాసం అంతా కూడా మనకి ప్రతి మాసంలోనూ ప్రత్యేకించి మాస శివరాత్రి నాడు అభిషేకాదులు చేస్తూ ఉంటే మనకి ఉండే దోషాలు నివారించబడడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఆ తర్వాత బంధుమిత్రులందరితోనూ కూడా ఆత్మీయత, అనుకూలత పెరుగుతుంది. ఆ అనుబంధాలు జాగ్రత్తగా కాపాడుకోండి.